హాయ్ అండి అందరికి, గుడ్ ఈవినింగ్. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to మన ఛానల్. మన ఛానల్ అంటే lkschanal. ఏంద్రా ఇక్కడ ఓవరాక్షన్ చేస్తాను అనుకోద్దండి, జస్ట్ పరిచయం అంతే. ఈరోజు నా మిస్సెస్ ఒక saree లాంటిది, దుప్పటనా ఏంది ఇది?
దుప్పట.
దుప్పట అంటే ఓని అనుకోండి,
saree కాదు, డ్రెస్సుల మీద వేసుకునే ఓని.
డ్రెస్ మీద వేసుకునే ఓని అంట. దానికి ఒక కొత్త రకం design kuchulu కుట్టింది. సింపుల్గా బాగా నీట్గా ఉండే విధంగా కుట్టింది. దాన్ని చూపించాలనేసి బాగా తహతహలాడుతుంది అనమాట. ఇప్పుడు మనం ఆ డిజైన్ని మా లక్ష్మిని అందరికీ ఒకసారి చూపిద్దాము. అది దాని కాస్ట్ ఎట్లా కుట్టింది, ఏం కుచ్చులో అన్నీ చూపించమంటాడు. ఈవిడ గారి మాటల్లోనే మనం విందాం అనమాట.
ఇదో saree కుచ్చులు.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే సీను గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి. ఇప్పుడు మీరు ఏదో ఒక design కుట్టా అని చెప్పారు, అక్కడ చూపించండి.
అవునండి, చూడండి ఈ design
ఇది ఫస్ట్ దుప్పట బాగా చూపించు.
సింపుల్గా. ఇది దుప్పట.
ఇది దుప్పట అనమాట, అదే లైక్ ఓని అనమాట. ఇవి ఏం రెడ్? అవును, Okay, maroon red.
వాళ్ళు ఏమనేది maroon red. నేను వేసా.
ఈ design ఈ కుచ్చులు వేయగానే దీనికి అందం, ఎక్స్ట్రా అందం అయితే యాడ్ అయింది అనుకుంటాను కదా. మామూలుగా దుప్పట ఇది, దీనికి వచ్చి design ఇవి కుచ్చులు పడంగానే దీని అందం రెట్టింపు అయిపోయింది. మా లక్ష్మి పిలక మాదిరిగా అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే చూడు, ఇవి ఎన్ని పడ్డాయి దీనికి?
అంటే నా పిలక లెక్కేలా నేను.
ఓకే, రెండు పక్కల కుట్టారా? ఆ పక్క ఈ పక్క కుట్టి ఒకసారి చెప్పు ఎన్ని ఇవి ఏం కుచ్చులు?
కాటన్ కుచ్చులు, కాటన్ దారంతో కాటన్ కుచ్చులు,
కాటన్ దారంతో కాటన్ కుచ్చులు.
కాటన్ కుచ్చులు. సింగిల్ పూస పెట్టి చూడండి, ఇలా సింగిల్ పూస ఒక్కటి పెట్టి కుట్టుకుంటే చాలా బాగుంటాయి.
ఓకే పూస
దీంతో మెరూన్ రెడ్ అక్కడక్కడ ఉందనేసి వాళ్ళు మెరూన్ రెడ్ వేయమన్నారు కాబట్టి నేను మెరూన్ రెడ్ వేసా. చాలా బాగుంటుంది దుప్పటా.
బాగానే ఉంది బా. ఓకే బా, కరెక్టే, కాదనడంలే.
చూడండి,
ఎన్ని దారాలు వేసుకున్నావు, ఎట్లా కుట్టావు చెప్పమని నేను.
దీనికి
ఉండు, నేను ఎన్ని కుచ్చులు పడ్డాయి లెక్కేస్తా.
ఒక 7, 8, 10 దారాలు వేసుకున్నాను నేను, కాటన్ దారాలు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 పడ్డాయా?
60 kuchulu ఒక ప్లేన్కి.
అంటే ఫ్రెండ్స్ చూడండి, 30 కుచ్చులు పడ్డాయి అనమాట ఒక్కోదానికి. ఈ పక్క 30, ఆ పక్క 30 అనమాట. 30 కుచ్చుల్లో కాటన్ దారాలు ఎన్ని తీసుకున్నావు, ఎన్ని లైన్లు తీసుకున్నావు దీనికి?
10 దారాలు బా, 10 దారాలు 20 చుట్టుకున్నా.
10 దారాలు, 10 దారాలు 20 చుట్లు అంటే 200 దారాలు అనమాట ఇవి.
20 చుట్లు.
ఒక కుచ్చుకు 200 దారాలు ఉన్నాయి. దీనికి ఒక పూస వేసింది అనమాట, ఒక రౌండ్ పూస.
సింగిల్ పూస.
సింగిల్ పూస వేయడం బాగా లుక్ అనిపిస్తుంది కదా. మామూలుగా డిజైన్లు కొత్త కొత్త డిజైన్లు ఉంటాయి, ఇది బాగా రిచ్ లుక్లో ఉండదు అనమాట. ఇది 30 అంటే 60 కుచ్చులు,
ఎస్,
60 కుచ్చులు. ఓకే,
ఓకే అండి,
అదండి ఈరోజు మా లక్ష్మీ saree design kuchulu అనమాట.
నా saree.
అలాగే ఓకే, thank you.
ఓకే అండి, బాయ్ అండి. Bye అండి సీను గారు.
రా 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 ఇట్రా, ఒక నిమిషం రా, ఒక నిమిషం రా. అసలు మ్యాటర్ మర్చిపోయినావే.
ఇంకా ఏం సీను గారు, ఏం మ్యాటర్ సీను గారు?
మా వైఫ్ saree design kuchulu కుడుతుందండి. స్టార్టింగ్ 150 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది కుచ్చులు. డిజైన్ని బట్టి కొంచెం ఇటు అటు పెరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ design బట్టి 1000 రూపాయల వరకు ఉంటాయి. మీకు design బట్టి రేటు ఉంటుంది.
design బట్టి రేటు
మీకు ఇంకా తక్కువ రేట్లో కుట్టించడానికైతే ప్రయత్నం అయితే చేస్తాము. దగ్గరలో ఉండేవాళ్ళు మీరు కామెంట్ చేసినారంటే కుట్టిస్తుంది. ఒకే గంటలో కావాలన్నా ప్లెయిన్ కుచ్చులు కుట్టించేస్తుంది అనమాట. ఇంకా design కావాలంటే 2 గంటలు 3 గంటలు ఎవ్రీడే. మీకు ఏ రోజు ఎంత పెద్ద design అయినా కూడా 1 లేదా 2 రోజుల్లో, రెండో రోజుల్లో అయితే ఇచ్చేస్తుంది. ఎవరికన్నా అవసరం అనుకుంటే మెసేజ్ చేయండి. ఇంకా లక్ష్మీ ఛానల్ అయితే ఉంది, యూట్యూబ్ ఛానల్, @kuchula Kumari అని యూట్యూబ్లో సెర్చ్ చేశారంటే మొత్తం కుచ్చుల వీడియోలు అనేవి వస్తాయన్నమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి
చూడాలనుకుంటే
చూడాలనుకుంటే కుచ్చుల కుమారి యూట్యూబ్ ఛానల్ అనమాట. వెళ్ళారంటే మీకు కొత్త కొత్త డిజైన్లు ఏ రకంగా కావాలన్నా ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే అండి, వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.
thank you అండి, thank you very much. Bye అండి.